అండి. కుందేలు తాబేలు పందెం కథ. ఒక అడవిలో ఒక కుందేలు ఒక తాబేలు ఉండేవి. కుందేలుకు తాను చాలా అందంగా ఉంటానని, ఎక్కువ వేగంగా పరిగెత్తగలనని గర్వపడుతూ ఉండేది. ఒకరోజు కుందేలు అడవిలో తిరుగుతుంటే దానికి నెమ్మదిగా నడుస్తూ వెళుతున్న తాబేలు కనిపించింది. దాన్ని చూసి అసహించుకుంది. అప్పుడు తాబేలుతో కుందేలు, దేవుడు నిన్ను చాలా వికృతంగా పుట్టించాడు, చూడడానికి చాలా అందహీనంగా ఉన్నావు, దానికి తోడు నీ నడక ఒకటి, ఇదిగో అంటే 6 నెలలా ఉంది నీ నడక, నాతో పందెం కాస్తావా అన్నది. కుందేలు మాటలకు తాబేలుకు బాధ కలిగింది. కుందేలుతో పోటీకి సరే అన్నది. అక్కడ దూరంగా కనిపిస్తున్న మర్రి చెట్టు దగ్గరికి ఎవరు ముందు వెళితే వారే గెలిచినట్టు అంది. కుందేలు తాబేలు రెండూ బయలుదేరాయి. కుందేలు మెల్లగా నడుచుకుంటుంటే తాబేలు మెల్లగా నడుచుకుంటుంటే కుందేలు చెంగు చెంగున ఎగురుతూ ముందుకు వెళ్ళి మలుపు దగ్గర ఆగి వెనక్కు చూసింది. కనుచూపు మేర తాబేలు కనిపించలేదు. ఆ తాబేలు గెలిచినప్పుడు కదా అది కనిపించగా నేనొక్క చెంగున ఆ మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళవచ్చని గర్వంతో అప్పుడే గర్వంతో విశ్రాంతి మర్రి చెట్టు సమీపంలో ఉన్న ఒక చెట్టు క్రింద విశ్రాంతిగా కూర్చుంది. మెల్లగా నిద్రలోకి జారుకుంది. మంచిగా నిద్రపట్టింది. కొంతసేపటి తర్వాత దానికి మెలకువ వచ్చి వెంటనే ఒక్క ఉదుటిన మర్రి చెట్టు దగ్గరకు చేరింది. అది అక్కడికి చేరుకునేసరికి తాబేలు అక్కడికి వచ్చి ఉన్నది. కుందేలు సిగ్గుపడింది. దాని అహంకారం గర్వం రెండూ అణిగిపోయాయి. తాబేలును అవమానించినందుకు క్షమాపణ చెప్పుకుంది. తాబేలు గర్వం లేకుండా వ్యవహరించింది కనుక దైవ సహాయం దానికి లభించింది. గర్వం ఉన్నవారు ఎంత సమర్థులైనా ఎప్పుడో ఒకప్పుడు అవమానం జరగక తప్పదు. ఇదండి నీతి. ఇందులోని గర్వం ఉన్నవారు ఎప్పుడైనా తల వంచక తప్పదు. హాయ్, నచ్చిందనుకుంటున్నానండి కథ. తెలిసిన కథ అయినా మరొక్కసారి చదివాను. సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితేని. బాయ్ అండి.